Hi, hello, welcome to Rudra news. నేను సౌందర్య. శరీరానికి తక్షణ శక్తిని అందించే సూపర్ ఫుడ్ ఖర్జూరం. ఎన్నో రకాల పోషకాలు, ఖనిజాలు, విటమిన్లకు ఇది నిలయం. అయితే ఈ పండ్లను చలికాలంలో తప్పక తినాలని న్యూట్రిషనిస్టులు సలహా ఇస్తున్నారు. Potassium, calcium, fibre, phosphorus, copper, magnesium వంటి న్యూట్రియంట్స్ దీని నుంచి మన శరీరానికి అందుతాయి. ఇవి సీజనల్ ఇన్ఫెక్షన్లకు చెక్ పెట్టేలా మన రోగ నిరోధక శక్తిని ప్రోత్సహిస్తాయి. ప్రస్తుత చలికాలంలో ఖర్జూరం తింటే ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయో తెలుసుకుందాం. ఇమ్యూనిటీ బూస్టర్,,చలికాలంలో మన రోగ నిరోధక వ్యవస్థ ప్రభావితం అవుతుంది. దీంతో సాధారణ జలుబు, ఫ్లూ వైరస్లు సోకే అవకాశం ఎక్కువగా ఉంది. ఖర్జూరంలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు మన రోగ నిరోధక శక్తిని బలోపేతం చేయగలవు. వింటర్ డైట్ లో ఖర్జూరాలను చేర్చుకుంటే ఇన్ఫెక్షన్లను ఎదుర్కొనే సామర్థ్యం మెరుగుపడుతుంది. ఇవి శరీరానికి తక్షణ శక్తిని ఇవ్వటంతో పాటు మొత్తం ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తాయి. గుండె ఆరోగ్యం,,ఖర్జూరంలో పొటాషియం, ఫైబర్ పుష్కలంగా ఉంటాయి. ఇవి గుండె ఆరోగ్యానికి అవసరమైన ముఖ్యమైన పోషకాలు. ఇవి చెడు కొలెస్ట్రాల్ లెవెల్స్ ని తగ్గించి తద్వారా గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. ఖర్జూరాల్లో ఐసోఫ్లేవోన్స్ అనే కాంపౌండ్స్ ఉంటాయి. ఇవి గుండె సంబంధిత సమస్యల ప్రమాదాన్ని తగ్గించగలవు. గట్ హెల్త్,,మంచి ఆరోగ్యానికి పేగుల కదలికలు బాగుండటానికి ఫైబర్ అవసరం. ఖర్జూరాల నుంచి లభించే ఫైబర్ దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గించటంతో పాటు గట్ మైక్రోబయోమ్ ను మెరుగుపరుస్తుంది. ఖర్జూరాలలో గట్ హెల్త్ ను ఇంప్రూవ్ చేసే ఫైబర్, పాలీఫెనాల్స్ అధికంగా ఉంటాయి. పాలీఫెనాల్స్ యాంటీ మైక్రోబయల్ లక్షణాలు పెద్దపేగు క్యాన్సర్ ప్రమాదాన్ని సైతం తగ్గించగలవు. ఎముకల ఆరోగ్యం,,ఖర్జూరంలో ఫాస్ఫరస్, పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం వంటి ముఖ్యమైన ఖనిజాలు ఉంటాయి. ఎముకల ఆరోగ్యానికి ఇవి కీలకం. విటమిన్ కే కూడా వీటి నుంచి లభిస్తాయి. ఈ పోషకాలన్నీ ఎముకల ఆరోగ్యాన్ని కాపాడతాయి. ఆర్థరైటిస్ తో బాధపడే వారికి, కీళ్ల నొప్పులు ఎక్కువగా ఉన్నవారికి ఖర్జూరాలు బెస్ట్ డైట్. వీటిలో మెగ్నీషియం యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాల సమస్యలకు ఉపశమనాన్ని అందిస్తాయి. జలుబు నుంచి రక్షణ,,చలికాలంలో వచ్చే జలుబులను దూరం చేసుకోవడానికి ఖర్జూరాలను క్రమం తప్పకుండా తినాలి. గ్లాసు నీటిలో 2 లేదా 3 ఖర్జూరాలు, ఎండుమిర్చి, యాలకుల పొడి కలిపి మరిగించాలి. నిద్రవేళకు ముందు దీన్ని తాగితే మరుసటి రోజు ఉదయం జలుబు ప్రభావం తగ్గుతుంది. వింటర్ ఇన్ఫెక్షన్లను ఈ డ్రింక్ దూరం చేయగలదు. మరి ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ ఖర్జూరాలను తప్పక తీసుకోవాల్సిందే. ఇలాంటి హెల్త్ బెనిఫిట్స్ కోసం please do subscribe Rudra news.